Hallelujah, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనం చూద్దాము, భస్మ బుధవారం అని మనం చూసాము. ఇప్పుడు ఆ భస్మ బుధవారము, ఆ భస్మం ఆచరించాల్సినటువంటి అవసరం లేదు. బూడిద మీద మనం కూర్చొని పారుండాల్సినటువంటి అవసరం లేదు అని కొత్త నిబంధనలో యేసుక్రీస్తు స్వయముగా మనకి చెబుతున్నారు. హెబ్రీల పత్రిక ద్వారా మనకి తెలియజేస్తున్నటువంటి వచనము, యెషయా గ్రంథం ద్వారా కూడా మనకి తెలియజేస్తున్నటువంటి వాక్యము మనం చూద్దాము. భస్మం పోయినసారి మనము భస్మం చల్లుకొని ఉపవాసం చేసేవారు అంట. మరి అదేంటి ఇప్పుడు అంటే, తండ్రి దేవుని ఆ సమయంలో పాత నిబంధన కాలంలో భస్మం మే భస్మం చల్లుకొని విభూది రాసుకొని వారు పశ్చాత్తాపానికి గుర్తుగా వారు ఆ యొక్క ఉపవాసాన్ని చేసేవారు. ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చేకాలికి ఆ పాత నిబంధన అంతా కూడా కొట్టివేయబడింది. ఉన్న వాస్తవం. దేవుని ప్రియ బిడ్డలారా, మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, పాత బలులన్నీ కొట్టివేయబడి దాని స్థానమున యేసుక్రీస్తు బలిదానం అయ్యారు. అదే కొత్త నిబంధన. అందుకనే ఎద్దుల మేకల రక్తము దహింపబడిన బూడిదను మైలపడిన వారిపై చల్లబడినప్పుడు వారి శరీరములో శుద్ధి కలిగి పవిత్రులు చేయును. ఈ బూడిద జల్లుకుంటే పవిత్రులను చేస్తుంది కదా. మరి అట్టలైనచో ఇక నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచి సజీవ దేవుని సేవించుటకు మన అంతఃకరణములను ఇంకనూ ఎంతగానో శుద్ధి చేయును కదా. అందుకనే బూడిద అవసరం లేదు అంటున్నారు. ఎందుకంటే కేవలము మేకల రక్తము దహింపబడిన బూడిదే మైలపడిన వారిపై చల్లినప్పుడు వారు వారి శరీరములు శుద్ధి కలిగిన పాత నిబంధనలో. కానీ మరి దేవుడు నిత్యుడు యేసుక్రీస్తు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పకి అర్పించుకొనిన క్రీస్తు శిలువ మీద చిందించినటువంటి రక్తము నిర్జీవ క్రియలను విడిచి సజీవ దేవుణ్ణి సేవించుటకు మన హృదయములను అంతఃకరణములను ఇంకెంతగానో శుద్ధి చేయును కాదా. అందుకనే బూడిద అవసరం లేదు. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే యేసు రక్తము మనల్ని శుద్ధి చేస్తుంది. బూడిదే మరి పశ్చాత్తాపానికి దుమ్ము ధూళి బూడిద ఇవన్నీ కాదు. ఇప్పుడు యేసు రక్తం అనే కొత్త నిబంధనలో వచ్చింది ప్రియ సహోదరి సహోదరుడు. అందుకనే పాత నిబంధనలో ఉన్న బలులన్నీ కొట్టివేయి కొత్త నిబంధనలో యేసుక్రీస్తువే బలిదానముగా బలి పశువుగా ఆయన రక్తాన్నే మనకు చిందించాడు కలువరి శిలువ మీద. అందుకనే ఆ రక్తమే ఇప్పుడు మన హృదయాలను అంతఃకరణములను శుద్ధి చేస్తుంది. ఇంకా పాత బలులు అవసరం లేదని కూడా క్రీస్తు ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నారు.
ఇంకా యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో, మీరు ఉపవాసం చేయనప్పుడు రెల్లు కాడ వలె వంగుదురు, బూడిద మీదనో గోనె మీదనో పరుండెదరు, ఇట్టిది ఉపవాసం అని కూడా అనిపించుకోదు అని కూడా ప్రభు పాత నిబంధనలోనే కూడా తెలియజేస్తున్నటువంటి విషయము. మీరు ఉపవాసం ఉన్నప్పుడు బూడిదపై కూర్చుంటారు, గోనె మీదనే పడుకుంటారు. అంటే మనము దుస్తులు ఒక డ్రెస్ని వేసుకుంటున్నాము. ఈ మనము ఒక దీక్ష కాలంలో ఒక డ్రెస్ని ఎంచుకొని మనం ఆ డ్రెస్ వేసుకుంటాము. ఆ డ్రెస్ మీదనే మనం నిద్రపోకూడదని కూడా ప్రభువు చెప్తున్నారు. బూడిద రాసుకోవటం, బూడిద మీద పరుండడము, గోనె ధరించి పడుకోవటం అవి చేయొద్దు. అందుకనే నాకు అది ఉపవాసం అనేది అని కూడా నాకు అనిపించదని పాత నిబంధనలో చెప్తున్నారు. అందుకనే ఇప్పుడు ఈ యొక్క పాత నిబంధన అంతా కూడా కొట్టివేయబడి బూడిద అవన్నీ తీసివేసి యేసు రక్తం చిందించబడింది. యేసు రక్తం మన హృదయములను అంతఃకరణములను బూడిద కంటే ఎక్కువగా మనలను శుద్ధి చేసేది ఏంటిదంటేనంట యేసు రక్తము. అందుకే భస్మం అవసరం లేదని యేసుక్రీస్తు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా.